అరే ఇదంతా బక్వాస్, ఇదంతా వ్యర్థమైన ప్రేలాపన, ఆయన అటువంటి వాడు కానే కాదు, అట్లా చేసేవాడు కానే కాదు అని నమ్మకం ఉన్నోళ్ళందరూ కూడా యూట్యూబ్కు రిపోర్ట్ చేయండి. ఇది అబ్యూజివ్, ఇది దూషణకరమైన డ్యామేజ్ కలిగించేటటువంటి క్యారెక్టర్ అసాసినేషన్ చేసే, ఒక పెద్ద మనిషిని అనవసరంగా అవమానం పాలు చేసే అసత్యపు ఆరోపణలతో కూడిన ఈ వీడియోస్. వీళ్ళు ఈ మొత్తం ఎనిమిదో పదో ఛానల్స్ ఉన్నాయి, వీళ్ళందరూ ఇలా చేస్తున్నారు. ఇదివరకే వీళ్ళ మీద కేసులు కూడా ఉన్నాయి కనుక వీళ్ళ ఛానల్స్ మూయించండి అని రిపోర్ట్ కొట్టేసేయండి అందరూ. ఈ పీస్ కట్ చేసి వైరల్ చేయాలి అజయ్, ఇక్కడ ఉన్నోళ్ళు కానీ దూరం ఉన్నోళ్ళు కానీ. ఓఫీర్ గారు నిజంగానే మంచోడు కాదు అనుకున్నోళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు ఆ కుక్కలతోనే ఏకీభవించండి. అది అంటే దూరంగా ఉన్నోళ్ళ కొరకు చెప్తున్నా.
యేసు రక్తమే జయము జయము రా.
ఈ తర్వాత సీక్వెన్స్ ఏం జరిగింది? రంజిత్ ఓఫీర్కి మీకు జరిగిన కాల్ రికార్డ్ తర్వాత నెక్స్ట్ ఏం జరిగింది?
ఇంకా నన్ను తర్వాత వాళ్ళు థ్రెట్ ఉంది అని చెప్పి వాళ్ళు దాచిపెట్టడము. తర్వాత ఇంకా నేను యాజ్ యూజువల్గా మళ్ళీ నేను అదే చెప్పా కదా, చర్చికి వెళ్ళేటప్పుడు వీళ్ళందరూ నేనేదో తప్పు చేసిన దానిలాగా నన్ను అందరూ చూడడము. కానీ నేనైతే ఒక ఫ్యాక్ట్ చెప్పగలుగుతాను. యాక్చువల్లీ టూ థౌజండ్ ట్వంటీ వరకు, ట్వంటీ నుంచి నేను వచ్చాను. రికార్డింగ్ తీసిన వాళ్ళు ఎవరో చాలా ఇంటెలిజెన్స్. ఎందుకు అంటే బిఫోర్ రంజిత్ ఓఫీర్ చేసినవన్నీ కూడా వాళ్ళకి తెలుసు.
సో ఇప్పుడు కాల్ రికార్డ్ మీరు రిలీజ్ చేసింది కదా?
నేను చేసింది కాదు, అది ఎవరో బయటికి తీసుకొచ్చారు. బయటికి తీసుకొచ్చారు కాబట్టి నాకు సెక్యూరిటీ కోసము నాకేమన్నా జరుగుతుందని చెప్పి అంత నాకు అంత ఇదే నా వైపు నుంచి అంత జాగ్రత్తలు తీసుకున్నాడు ఆయన.
ఓకే
కానీ నేనైతే ఇవ్వలేదు, నాకైతే అసలు దాని గురించి తెలియని కూడా తెలియదు.
ఓకే ఓకే
చేసిన వాళ్ళు అది చేశారు కదా. కానీ నేనైతే ఒకటి క్లియర్గా చెప్తా, టూ థౌజండ్ ట్వంటీ బిఫోరు ఎవరెవరితో అయితే ఆయన ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేశాడో చాలా మంది ఉన్నారు. మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో చాలా మంది ఉన్నారు. మెయిన్లీ ఈ తెలుగు స్టేట్స్లో అయితే చాలా మంది ఉన్నారు. కానీ నేను వాళ్ళందరికైతే ఒక మెసేజ్ ఇవ్వగలనండి. ఏంటి అంటే, మీరందరూ మీకు తెలిసిన విషయము, మీరు అనుభవించింది, మీరు బయటకు వస్తేనే ఇట్లాంటి వాళ్ళు కంప్లీట్గా ఎక్స్పోజ్ అవుతారు.
అవును,
లేదంటే ఇంకా ఇట్లనే మూసుకొని కూర్చుని ఉంటే ఇప్పుడు నేను ఎట్లా సఫర్ అయినానో మీరు ఎట్లా సఫర్ అయినారు, ఇంకోళ్ళు కూడా సఫర్ అవుతారు. ఇది కనిపించి జరిగేది కాదు కదండి, కనిపించకుండా జరిగే ఇది ప్రక్రియ.
నా నాకు తెలిసి మీలాగా లేదంటే మీకంటే ఎక్కువ స్థాయిలోనో తక్కువ స్థాయిలోనో బాధలు అనుభవిస్తున్న వాళ్ళు చర్చెస్లో పాస్టర్ బాధితులు చాలా మంది ఉంటారు. కానీ మీలాగా ధైర్యంగా బయటకు రావటానికి చాలా మందికి సమస్యలు ఉండొచ్చు. వాళ్ళ ఆ కారణంగా బయటకు రా ఎగ్జాక్ట్లీ అది మీరు ఆ ధైర్యంతో మీరు బయటకు వచ్చారు ఆ నిష్టతోటి.
ఎన్ని ఉన్నా ధర్మం కోసం పోరాడాలి కదా.
కానీ ఇటువంటి ఆలోచన లేకుండా భయంతో ఆగిపోతున్న వాళ్ళు కొంతమంది అయితే, లేదా ఏదో ఒకటిలే వాక్య పరిచర్య చేస్తున్నాడు కదా, మన వల్ల ఎందుకు అతన్ని బయట పెట్టాలి అని చెప్పేసి కావాలని తప్పుల్ని సహిస్తున్న వాళ్ళు ఇంకొంతమంది ఉంటే ఉండుండొచ్చు. నిజంగా ఇప్పుడు మీలాంటి వాళ్ళు చెప్పే వ్యాఖ్యలు చూసైనా సరే అలాంటి వాళ్ళు అందరూ బయటకు వస్తే వాళ్ళు క్రైస్తవ సమాజంలో ఉన్న బాధితులకి, హిందూ సమాజానికి కూడా మేలు చేసిన వాళ్ళు అవుతారు, దేశానికి ప్రపంచానికి కూడా మేలు చేసిన వాళ్ళు అవుతారు.
చాలా మంది ఉన్నారండి నాకు తెలిసి ఓఫిర్ మినిస్ట్రీస్ లో చాలా మంది ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఉన్నారు, కాకపోతే ఏంటంటే వాళ్ళు దేనికో భయపడి మాత్రం చెప్పడం లేదు, అది అందుకే బయటికి రావడం లేదు.
అవునా? ఓకే
నేనైతే అన్నిటికీ తెగించి నాకేం భయం లేదు, నాకేం లేదు, నాకేం చేస్తారని కూడా భయం నాకేం లేదు. చేసినా కూడా ఇప్పుడు వాళ్ళు వాళ్ళు వాళ్ళ దేవుణ్ణి నమ్మామంటున్నారు, నేను నా దేవుణ్ణి నమ్మాను ఖచ్చితంగా. నా తల్లి నేను జగన్మాతని నేను నమ్మాను ఖచ్చితంగా, ఆమె నన్ను రక్షిస్తుంది. ఇప్పుడు కూడా మీకు ఒక విషయం చెప్తా, ఇప్పుడు కూడా మేము ఇక్కడ దాకా రావడానికి కూడా కంప్లీట్గా ఆమె సపోర్ట్తోనే వచ్చా.
ఓకే.
నేను ఆమె సపోర్ట్తోనే వచ్చా, హండ్రెడ్ పర్సెంట్ నేను నేను ఇస్తున్నాను. ఏంటంటే నేను అడిగాను ఆమెని, నాకు ధర్మాన్ని గెలిపించడం కోసం, ధర్మం పక్షాన్ని నిలబడడానికి నాకు సహాయం చేయని హండ్రెడ్ పర్సెంట్ నేను అడిగాను.
కానీ మీరు చూస్తేనేమో క్రిస్టియానిటీలో బాగా డీప్గా ఇన్వాల్వ్ అయిపోయినట్టున్నారు. మీ మాటల్లో కూడా ఆ దేవుని ప్రత్యక్షత, వాక్య పరిచర్య ఇట్లాంటివన్నీ అంతా బిబ్లికల్ లాంగ్వేజే బయటకు వస్తుంది మీరు మాట్లాడుతుంటే.
అదే సార్, సెవెన్ ఇయర్స్ అందులో ఉండి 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 మళ్ళీ నేను నా దాంట్లోకి మళ్ళీ చేంజ్ అవ్వడానికి నాకు టైం పడుతుంది కంపల్సరీ.
కొంత టైం పడుతుంది.
ఎందుకంటే నేను లలిత సహస్రం, విష్ణు సహస్రం, లక్ష్మీ సహస్రము, కనకధార, అందులో నుంచి నేను ఇప్పుడు approximately one and half month two months నుంచి నేను బయటకు వచ్చాను కదా. నేను one one not eight times Kanakadhara రెండు సార్లు చేశాను.
ఓ
చెప్పాను నేను అమ్మవారికి, నాకు ఎట్లయినా సరే నేనున్న ఈ స్టేజ్లో నుంచి నన్ను బయటికి తీసుకురామ్మా, ఎలా అయినా సరే నేను ధర్మం కోసం నిలబడాలని చెప్పి ఖచ్చితంగా నేను నిలబడతాను, నాకు ఆ ధైర్యాన్ని ఇవ్వు, శక్తినివ్వు, నన్ను నడిపించు అని చెప్పి నేను ఆమెను అడిగాను ఖచ్చితంగా.
సూపర్.
నేనైతే చెప్పగలిగింది ఒకటే, మన దేవుళ్ళ దగ్గరే పవర్ ఉంది, ఏ దేవుడి దగ్గర పవర్ లేదు. మెయిన్లీ ఏంటంటే అసలు క్రిస్టియన్ దేవుడు అని చెప్పుకుంటున్న యేసు దేవుడు కాడు,
అసలు ఆయన పుట్టినట్లు ఆధారాలు ఇవ్వని మనం కూడా ఎప్పటి నుంచో అడుగుతున్నాం అండి.
ఏమీ లేదు. వీళ్ళే అంతా ఎలా అంటే మెస్మరైజ్ చేస్తున్నారు చేస్తున్నారు క్రియేట్ చేస్తున్నారు, జనాన్ని మభ్యపెడుతున్నారు. ఇంకొకటైతే నేను ఒకటి క్లియర్గా చెప్పగలుగుతాను, ఈ దశమ భాగాలు, మళ్ళా వారం వారం కానుకలు, వీటి కోసమే బ్రతుకుతున్నారు పాస్టర్లు, అది తప్ప ఏం లేదు. అంటే నేను ఒకటైతే సర్టిఫై చేస్తాను సార్, ఏంటి అంటే hundred percent of the people of Christians and pastors, ఇందులో ఉన్న వాళ్ళు వన్ ఆర్ టూ మెంబర్స్ తప్ప ఎవ్వరు కూడా నిజాయితీగా ఉన్న వాళ్ళు లేరు.
ఓకే
క్యారెక్టర్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ క్యారెక్టర్ పరంగా నేను చెప్తా, కావాలి నేను బాండ్ పేపర్ రాసిస్తా, ఎవ్వరికి క్యారెక్టర్ లేదు.
ఓకే. కానీ కానీ ఈ రంజిత్ ఓఫిర్ ఎవరైతే ఉన్నారో ఆయన అసలు ఏకంగా నేనే పౌల్ని, నేను క్రీస్తు అనుంగు శిష్యుడిని అని చెప్పేసి చెప్పుకుంటారు, అపోస్తులుని అని చెప్పుకుంటారు కదండి. అతనికి ఈ మధ్య హెల్త్ ఇష్యూ వచ్చింది, కొంచెం ఏదో ప్రాబ్లమ్ అవుతుంది, ప్రోస్టేట్ క్యాన్సర్.
ప్రాస్టేట్ క్యాన్సర్ వచ్చింది సార్ ఆయనకి, వచ్చింది, ప్రాస్టేట్ గ్లాండ్ రిమూవ్ చేశారు.
ఓకే
అయితే ఈ మధ్య ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ టూలోనే ఆయన చనిపోతారు అనుకున్నారు ఎండింగ్లో, కానీ చనిపోలేదు, బ్రతికే ఉన్నారు.
ఓకే
ఇప్పుడు ఏంటంటే అదే గ్లాండ్ రిమూవ్ చేశారు. ఈ వన్ ఇయర్ నుంచి కూడా మొన్న లెవెన్ మంత్స్ కంటిన్యూషన్ జనవరి వరకు కూడా ఆయన కీమో ఇంజెక్షన్స్ తీసుకున్నారు.
ఓకే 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 మరి ఇప్పుడు ఈ స్వస్థత ప్రార్థనలు అని చెప్పేవాళ్ళు ఎవరైతే ఉన్నారో పాస్టర్లు, అన్యులందరినీ కూడా మేము కాపాడేస్తున్నాం అని చెప్పేసి అంటారు కదా. మరి ఎంతో విశ్వాసి కదా మరి రంజిత్ ఓఫిర్ అంటే సాక్షాత్ అపోస్తులు అని చెప్తారు కదా.
అంత ట్రాష్ సార్ అది.
అతనికి కల్వరి సతీష్ తీసుకెళ్ళి ఒక లీటర్ కొబ్బరి నూనె, లేకపోతే బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ వెళ్ళి నాలుగు ఖర్చీఫ్లు ఇవ్వట్లేదా?
ఎందుకు సార్ ఇప్పుడు వీళ్ళు చెప్పుకునే కృపావరాలు వీళ్ళకే ఉన్నాయి కదా. రంజిత్ ఓఫీర్కే ఆరు ఏడు కృపావరాలు ఉన్నాయి.
అవునా? అవి కూడా చెప్తాడా?
మరి నీ పొట్ట మీద నువ్వు పెట్టుకుని నువ్వు ప్రార్థన చేసుకోవచ్చుగా, నీకు కృపావరం పనిచేస్తుందిగా, మరి ఎందుకు చేయడం లేదు?
చేసుకోవచ్చుగా. అవును.
దేనివల్ల పనిచేయడం లేదు?
ఆ చర్చిలో కూడా ఏదో తొట్టు తొట్టు పట్టుకుని అందరినీ ముంచుతూ ఉంటాడు కదా, ఆత్మల సంపాదన అని చెప్పేసి.
బాప్తిజమం అసలు వాళ్ళు నిజంగా చెప్తా ఇన్లాజికల్ గా ఎలా మాట్లాడతారో వాళ్ళదే లాజిక్ అని ఎట్లా అనుకుంటారు నేను చెప్తా చూడండి. మనమేమో పుష్కర స్నానం చేస్తే పన్నెండు సంవత్సరాలకు వచ్చే మనకి ప్రతి నదికి ఏదైతే పుష్కర స్నానం వస్తుందో ఆ పుష్కరాలకి మనం నది స్నానం చేస్తే మన పాపాలు పోవు.
ఓ
కానీ వాళ్ళు మాత్రం బాప్తిజమం ద్వారా నీళ్ళల్లో పడుకోబెట్టి లేపంగానే అన్ని మొత్తం పాపాలన్నీ కొట్టుకుపోతాయి. నిజంగా కొట్టుకుపోయిన వాళ్ళైతే మళ్ళీ మీరు వ్యభిచారం వైపు ఎందుకు తిరుగుతున్నారు? మళ్ళీ మీరు ఎందుకు వ్యభిచారం చేస్తున్నారు?
అందుకే చేస్తున్నాడేమో, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా మునిగితే కొట్టుకుపోతాయి కాబట్టి అని చెప్పేసి మునిగేసి అంతే.
వాళ్ళని ముంచే వాళ్ళతో పాటు ఈయన కూడా మునిగేస్తే మళ్ళీ లేచి మళ్ళీ మళ్ళీ చేస్తున్నారు.
ఈ వారం అంతా పాపం చేసి వారాంతంలో స్నానం చేస్తే అయిపోయా.
మళ్ళీ వారం వారం వీళ్ళు ప్రభు భోజనము ప్రభు భోజనం తీసుకుంటున్నారు కదా. మరి ఎంతమంది ప్రభు భోజనం తీసుకునేటప్పుడు మేము ఇలా తప్పులు చేస్తున్నామని ఎంతమంది ఒప్పుకుని చేసుకున్నారు? ఎంతమంది ఉన్నారు కరెక్ట్ గా?
అదే అండి.
అంత ట్రాష్ సార్, అది ఏం లేదు. ఇంకోటి ఏంటంటే స్వస్థతలు స్వస్థతలు అని చెప్తున్నారు చూసారా, ఏం లేదు. ఈ ఎవరైతే మన హిందూస్ ఎవరైతే బ్లైండ్ గా నమ్మేసి ఎవరైతే వెళ్తున్నారో ఒక వన్ ఆర్ టూ మంత్స్ ఏంటంటే నమ్మకంతో వెళ్ళి అక్కడ నించుంటున్నారు అంతే. ఆ నమ్మకం ఎప్పుడైతే మళ్ళీ అది ఏదైతే రోగం మళ్ళీ రిటర్న్ అవుతుంది చూసారా, వాళ్ళ బాడీలో మళ్ళీ అదే పెయిన్ మళ్ళీ అదే స్టార్ట్ అవ్వగానే ఆయన దేవుడు కాదని మరి ఇట్లా అనుకున్నప్పుడు ఇప్పుడు హిందూ హిందూస్ క్రిస్టియన్ చర్చెస్కి వెళ్తున్నారు కదా, వెళ్తున్నప్పుడు మరి చాలా మంది బాప్తిస్మం ఎందుకు తీసుకోవట్లేదు? నమ్మాలిగా మరి. స్వస్థత చేశాడు వెళ్తున్నారు కదా చర్చ్కి, మరి చర్చికి వెళ్తున్నప్పుడు వెంటనే బాప్తిస్మం ఎందుకు తీసుకోవట్లేదు?
అవును
విశ్వాసంతోనే కదా మీరు చర్చికి వెళ్తున్నారు, మరి మరి ఎందుకు బాప్తిస్మం ఎందుకు తీసుకోలేకపోతున్నారు?
అవును అవును. ఓకే
అంటే మీకే నమ్మకం లేదు. ఏంటంటే ఆ దేవుడు నిజమో కాదో అని మీకే డైలమాలో ఉన్నారు వాళ్ళు, అంతే తప్ప దేవుడిని వాళ్ళే నమ్మట్లేదు. ఆహా స్వస్థత వచ్చింది మనకి, అంటే టెంపరీగా వచ్చింది అయిపోయింది, మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ చూసుకుందాము, ఇదే ఆలోచన తప్ప వాళ్ళు ఎవరు ఆయన్నే నమ్మి వెళ్ళడం లేదు.
ఓకే
నేనైతే దయచేసి అందరికైతే ఒక విషయం చెప్తాను సార్, ఎవ్వరు కూడా యేసు నిజమైన దేవుడు అని ఎవ్వరు నమ్మద్దు. అకార్డింగ్ టు my experience నేను చెప్తున్నా, నా ఎక్స్పీరియన్స్ని బట్టి నిజంగా దేవుడు అన్నవాడే ఉంటే ఇన్ని ప్రాబ్లమ్స్ రావు.
అదండి యేసు.
సరే, ఇప్పుడు ఇంతమంది కలిసి మీ మీద చేస్తున్నటువంటి యొక్క ప్రచారానికి గల కారణాలు ఏమనుకుంటున్నారు?
<laughs> అది అసలైన ప్రశ్న ఇప్పుడు అడిగారు మీరు.
హ్మ్.
ఏంటంటే కొన్ని సంవత్సరాల క్రిందట, దాదాపు పదేళ్ల కిందట నేను హైందవ క్రైస్తవం అనే బుక్ రాశాను.
హ్మ్.
ఆ హైందవ క్రైస్తవం అనే పుస్తకంలో నేను దాశరథి రంగాచార్యుల వారి చతుర్వేద సంహిత ఆంధ్రానువాదాన్ని నాకు ప్రామాణికమని నేను ప్రకటించి, అందులో దాశరథి రంగాచార్యుల వారు వేద మంత్రాలను ఆయన అనువదించి తెలుగులో, అచ్చ తెలుగులో, చక్కని తెలుగులో రాశారు.
హ్మ్.
అందులో అడుగడుగున యేసు ప్రభు వారి ఛాయలే నాకు కనపడుతున్నాయి. వందల వందల శ్లోకాలు, మంత్రాలు వేద ప్రవచనాలలో కనుక యేసు ప్రభువును గూర్చి వేదాలు సాక్ష్యం ఇస్తున్నాయి.
హ్మ్.
కనుక బైబిల్లో ఉన్న దేవుణ్ణి గూర్చి వేదం మాట్లాడుతుంది, వేదములో ఉన్న విషయమే బైబిల్ మాట్లాడుతుంది. కనుక హిందువులు క్రైస్తవులు వేరువేరుగా శత్రు శిబిరాలుగా భావించుకొని కొట్టుకోవద్దు, ద్వేషించుకోవద్దు. మతం పేరిట మనం ఒకరినొకరు ద్వేషించుకోవడం కాదు, మతం పేరిట ప్రేమించుకోవాలి. మతం అనేది ప్రేమను నేర్పాలి కానీ ద్వేషాన్ని నేర్పకూడదు అనే సందేశంతో హైందవ క్రైస్తవం అనే టైటిల్తో బుక్ రాశాను. అది ఈ మతోన్మాదులకు చాలా మంట పుట్టించింది అనమాట. వాళ్ళకి ఏంటంటే మత సామరస్యం అస్సలు ఇష్టం లేదు.
హ్మ్. హ్మ్.
మతం పేరిట చిచ్చు పెట్టాలి, సమాజాన్ని చీల్చాలి, అప్పుడైతేనే వాళ్ళకు మనుగడ ఉంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళ మతంలోని పెద్దలు కూడా దాన్ని ఒప్పుకోరు. ఇప్పుడు వివేకానందుల వారు, రామకృష్ణ పరమహంస గారు, ఇలాంటి మహానుభావులు కూడా ఏమన్నారంటే మతం పేరిట ఒకరినొకరు హత్యలు మానభంగాలు చేసుకోవడం, ద్వేషించుకోవడం రైట్ కాదు, మనం అన్ని మతాల సారం ఒకటేననే వారు చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రామకృష్ణ మఠం వారి గేటు మీద మాత్రం ఓంకారము, తర్వాత చంద్రవంక నక్షత్రము, శిలువ గుర్తు ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
ఇక్కడ మన lower tank bund Indira park ఆపోజిట్గా ఉంది రామకృష్ణ మఠం, అక్కడ పోయి చూస్తే ఈ చిహ్నాలన్నీ ఉంటాయి.
హ్మ్.
ఆ మహానుభావులందరూ కూడా మత సామరస్యం కొరకే పనిచేశారు. వీళ్ళకి అది ఇష్టం లేదు.
ఓకే.
ఆ వేదాల్లో ఉన్నది వేరు, బైబిల్లో ఉన్నది వేరు, రెండు ఒకటి ఒకటి ఎలాగైతే అని వీళ్ళు నా మీద కారాలు మిరియాలు నూరి ఆఖరికి టీవీ ఫైవ్లో కూర్చోబెట్టి చర్చ చేశారు.
హ్మ్.
అప్పుడు చిన్నజీయర్ స్వామి గారు వచ్చారు, పరిపూర్ణానంద స్వామి ముందు వచ్చారు, తర్వాత రాలేదు.
ముందు.
తర్వాత బంగారయ్య శర్మ గారు నా ప్రతివాది.
హ్మ్.
అలాగా వీళ్ళందరూ ఆ రోజు అసలు మొత్తం ఆ స్టూడియో మొత్తము ఈ చర్చకే అంకితం, వాళ్ళకి ఇంకా వేరే ప్రసారమే లేదు.
అవును. లేదు. అవును.
బాగానే దానికి సంబంధించిన రెమ్యునరేషన్ ఇచ్చి ఉంటారుగా.
అవును.
ఇప్పుడు ఒక టీవీ ఛానల్ని ఒక రోజంతా బుక్ చేసి పెట్టడం అని అంటే అదర్వైజ్ వాళ్ళకు వచ్చేంత రెవెన్యూ వీళ్ళు ఇచ్చి ఉండారుగా.
హ్మ్. అవును.
కోట్లు ఖర్చు పెట్టారు. లేకపోతే ఉట్టి పుణ్యానికి టీవీ ఫైవ్ వాళ్ళు అన్ని ప్రసారాలు మానుకొని, బిజినెస్ యాడ్స్ మానుకొని ఎందుకో ఈ వేదాంత చర్చకి ఎందుకు ఇస్తారు స్టూడియో?
హ్మ్.
వీళ్ళు చాలా ప్రయత్నం చేశారు. అయితే ఓఫీర్ గారి గ్రంథం తప్పు, ఆయన ఉద్దేశం తప్పు, వేదాల్లో యేసు ప్రభు లేడని నిరూపించాలని చూశారు. నేను క్లియర్గా చెప్పాను, ఒకవేళ నా భాష్యం తప్పైతే దాశరథి రంగాచార్య గారి అనువాదం తప్పు అని మీరు నిరూపించి ఆ ప్రచురణ నిషేధించండి.
హ్మ్.
ఆయన అనువాదం తప్పు కాకపోతే మాత్రం నేను చెప్పింది తప్పుగా నేను నిరూపిస్తాను. వాళ్ళు నన్ను తప్పని నిరూపించలేకపోయారు. ఆఖరికి ఒకటే మాట అన్నారు చిన్నజీయర్ స్వామి గారు, ఏ మతానికి ఆ మతమే ఉండాలి కానీ అన్ని మతాలు కలిపి అట్లా మాట్లాడకూడదు అన్నాడు ఆయన.
అవును.
నేను అన్నాను, స్వామి వివేకానందుల వారే చెప్పారు, ఆది యందు శబ్దముండెను, ఆ శబ్దము శరీరధారియే మన మధ్యకు వచ్చెను, దీనిని హిందువులు ప్రణవమని, మాయ అని, ఆ ఓంకారం అని పిలుస్తున్నారు అని వివేకానందుల వారే చెప్పారు. బైబిల్లోని వచనాలు హిందువుల ఓంకారం ఒకటేనని. మీరు వివేకానందుల వారికే విరోధంగా మాట్లాడుతున్నారు మీరు స్వామీజీ అని చెప్పారు, విత్ ఆల్ డ్యూ రెస్పెక్ట్స్.
హ్మ్.
ఆయన దానికి ఏం మాట్లాడలేకపోయారు. తర్వాత వీళ్ళ శిష్యులందరూ ఆ ఓఫీర్ గారు ఓడిపోయారు ఓడిపోయారు అని అని గోల చేసినా సమాజంలో మాత్రం లక్షల మంది గ్రహించేశారు.
హ్మ్.
ఓఫీర్ గారు ఎంతో హుందాగా ఆయన విశ్వాసమని ప్రకటించారు. దాన్ని వీళ్ళు ఖండించలేకపోయారు, తప్పని నిరూపించలేకపోయారు. అది సమాజంలో మొత్తం వ్యాపించిపోయింది.
హ్మ్.
కాబట్టి వీళ్ళు ఏం చేశారంటే నన్ను ఎట్లాగైనా అవమానించాలి అనే ఉద్దేశంతో ఒక సంవత్సరంన్నర రెండేళ్ల కిందట వీళ్ళే ఈ ప్రవీణ్ కుమార్ ఎక్స్ క్రిస్టియను, లలిత్ కుమారు, ఈ శివశక్తి ఇంకోడు ఉన్నారు నా అభిమన్యు అనేవాడు, వీళ్ళందరూ నా మీద యూట్యూబ్లో నేను మంచోడిని కాదు అది ఇది అని పెట్టారు, వ్యభిచారి స్త్రీలోలుడని. దాని మీద నేను కేసు పెట్టా, అరెస్ట్ అయ్యాను.
హ్మ్.
నేను ఎప్పుడు చట్టం ప్రకారమే వెళ్తాను తప్ప పర్సనల్గా పోయి కొట్టేది ఏముంది. కేసు అయింది, ఇంకా ఒళ్ళు మండిపోయింది. అసలు హైందవ క్రైస్తవం చర్చతోనే వాళ్ళకి నా మీద పగ స్టార్ట్ అయింది.
ఓకే. ఓకే. హ్మ్.
ఆ పగ తీర్చుకోవడానికి వాళ్ళు నా మీద స్త్రీలోలుడు అని దుష్ప్రచారం చేస్తే నేను దాని మీద కేసు పెడితే అరెస్ట్ అయ్యాను.
హ్మ్.
ఇంకా పగ పెరిగిపోయింది.
హ్మ్.
కనుక ఈ స్త్రీలోలుడు అని ఎందుకు ఆధారం ఏంటంటే, ఇప్పుడు ఈ ఏ అమ్మాయి ఇంటర్వ్యూ ఉందో ఆమె నేను తిట్టిన అది ఆడియో.
ఓకే. ఓకే. ఆడియో. హుహుహు.
ఇంకొకసారి నాకు నువ్వు మెసేజ్ కానీ ఇంకొకసారి నాకు నువ్వు కాల్ కానీ చేస్తే నేను ఒప్పుకోనని చెప్పేసి ఆమెను నేను కఠినంగా తిట్టాను.
హ్మ్.
తిట్టింది. ఇప్పుడు తిడితే స్త్రీలోలుడా? స్త్రీలోలుడైతే నువ్వు రావమ్మా, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను, I love you, I want you అని చెప్పాలి.
హ్మ్.
నాతో మాట్లాడదు, గెట్ అవుట్ అంటే స్త్రీలోలుడా? అయితే ఈమె ఉండి నన్ను వేరే విషయంలో నా తండ్రి నన్ను గద్దిస్తే దాన్ని పట్టుకొచ్చి వీళ్ళు ఇదంతా మ్యానిపులేట్ చేశారని ఈ అమ్మాయే కేసు పెట్టింది.
ముందు జెప్పింది. హ్మ్.
కేసు పెట్టిన తర్వాత ఈమె ఆమె కూతురు సంసారం విషయంలో నేను ఈమెకు అనుకూలంగా మాట్లాడలేదని నా మీద పగబెట్టుకొని పోయి ఎవరి మీద ఈమె కేసు పెట్టిందో వాళ్ళతోనే ఈమె పోయి కలిసి, వాళ్ళేమనుకున్నారు, ఒక స్త్రీతో నింద అనేది మోపిస్తే ఓఫీర్ గారు ఫినిష్ అయిపోతాడని అనుకున్నారు.
హ్మ్.
అట్లా ఎందుకు అవుతాము, అట్లా అంత ఈజీగా ఉండదే.
హ్మ్.
ఒక స్త్రీ కాదు, భూమి మీద ఉన్నటువంటి స్త్రీలు మొత్తం వంద కోట్ల మంది, నాలుగు వందల కోట్ల మంది వచ్చి ఓఫీర్ బ్యాడ్ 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 అని చెప్పినా సరే చట్టానికి మాత్రం ప్రాథమిక సాక్ష్యాధారాలు కావాలి. ఎప్పుడు చేశాడు, ఏం చేశాడు, ఆధారాలు ఉన్నాయని కోర్టు అడుగుతుంది, చట్టం అడుగుతుంది. ఈ ఒట్టొట్టి మాటలు, అరుపులు, కేకలు ఎంతకాలం వింటారు జనాలు?
హ్మ్.
కాబట్టి అదే అసలు సంగతి ఏంటంటే, వాళ్ళకేమో మతోన్మాదం కావాలి. మతోన్మాదానికి గొడ్డలి పెట్టు లాంటి గ్రంథం నేను రాశాను, హైందవ క్రైస్తవులు.
ఓకే.
క్రైస్తవులు విదేశీ మతము, అమెరికా తొత్తులు, బ్రిటిష్ వాళ్ళ తొత్తులు అనే ప్రచారం నేను ఖండించి, కాదు కాదు, క్రైస్తవం కూడా బైబిల్లో, అది కూడా దాశరథి గారు అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
వేదాలకైనా రాసినటువంటి ఉపోద్ఘాతంలో పీఠికలో బౌద్ధం యొక్క మూలాలు వేదాల్లో ఉన్నాయి, ఇస్లాం యొక్క మూలాలు వేదంలో ఉన్నాయి, క్రైస్తవం మూలాలు కూడా వేదంలో ఉన్నాయని ఆయన చెప్పాడు.
హ్మ్. హ్మ్.
కనుక మనం ఎందుకు ద్వేషించుకోవాలి అని ఒక ప్రేమ సందేశంతో నేను రాసిన గ్రంథం వాళ్ళకు కంటగింపు అయిపోయింది అన్నమాట.
ఓకే.
అందుకని నన్ను అవమానించాలి, ఇది తప్పని నిరూపించాలంటే అది వాళ్ళకు చేత కాలేదు. చేతకాక ఓడిపోయారు. అందుకని ఇంకా కడుపులో మంట పెంచుకొని నా మీద స్త్రీలోలుడని ప్రచారం చేస్తే దాని మీద వాళ్ళు క్రిమినల్ రికార్డ్ అయిపోయి వాళ్ళు అరెస్ట్ అయ్యారు. కాబట్టి ఇప్పుడు ఈ అమ్మాయినే వాడుకొని నా మీద ఏదో చేయగలము అనుకున్నారు. అనుకుంటే ఇప్పుడు రేపు పొద్దున కోర్టులో అడగనా, ఏమమ్మా మరి నువ్వే వన్ ఇయర్ బ్యాక్ నేను దేవుడు అన్నావు కదా, ఇప్పుడు ఎట్లా మంచోడు కాదంటున్నావు, మధ్యలో ఎంత తిన్నావు, ఎంత ఇచ్చారు వాళ్ళని అని అడగమా?
హ్మ్.
దానికి సాక్ష్యాధారాలు ఆమె లోగడ ఎక్కడెక్కడ ఉంది, ఏమేం చేసింది, మొత్తం అన్ని సంగతులు బయటకు వస్తాయి.
హ్మ్.
అవన్నీ చట్టం చేస్తుంది, నేను చేయను. అయితే ఈ బ్యాచ్ ఆర్ఎస్ఎస్ వాళ్ళ బ్యాచ్, వీళ్ళు పెయిడ్ బ్యాచ్ అన్నమాట. క్రైస్తవుల మీద ద్వేషము, యేసు ప్రభు మీద నిందా ప్రచారాలు చేయాలి, క్రైస్తవ సమాజం మీద బురద చల్లాలి.
హ్మ్.
ఇందుకే వాళ్ళు ఇదే దేశ సేవ అనుకునే ఒక గుంపు అది.
ఓకే.
ఇప్పుడు ఇదంతా చేయడం కూడా నేను యేసు ప్రభువే రక్షకుడని, ఇంకొక దారి లేదని ఎఫిషియెంట్గా నేను ప్రకటించకపోతే
హ్మ్. హ్మ్.
నా మీద ఇవన్నీ చేయరుగా.
హ్మ్.
యేసు ప్రభు ఏకైక లోకరక్షకుడని నేను వేదాలు ఆధారంగా నేను చెప్పకపోతే,
హ్మ్.
నేను అసలు ఏ సందేశము లేనోన్నైతే నేను వంద మంది నుంచుకున్న వీళ్ళు మాట్లాడరుగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కనుక అడ్డగోలుగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు క్రైస్తవం అంతా వ్యభిచారము అని అంటే, అవును డేరా బాబాను గురించి నువ్వు ఎందుకు మాట్లాడు?
హ్మ్.
డేరా బాబా కంటే ఎక్కువ పాపం చేశాను నేను.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఆశ్రమంలో శవాలే దొరికినాయి, పూడ్చిన శవాలు
అవును. అవును. వందల కొద్ది.
వందల కొద్ది.
హ్మ్.
మరి మీ బాబాలు ఎంతమంది లేరు? మేము అట్లా ఉన్నా సరే హైందవం అంతా వ్యభిచారం అని మేము అనలేదే, గౌరవిస్తున్నాము.
అనేక మంది. హ్మ్. హ్మ్. హ్మ్.
హైందవ క్రైస్తవం, the Hindu Christianity అనే ఉదాత్తమైనటువంటి పేరు పెట్టాను నా గ్రంథానికి.
హ్మ్.
హిందూ ఈసాయి ధర్మం నార్త్ ఇండియా అంతా వ్యాపిస్తుంది ఆ గ్రంథం.
హ్మ్.
అంటే ఒక మతానికి చెందిన బాబాను ఒక గురువు ఎవడో ఒకడు తప్పు చేస్తే మతమంతా పనికి మాలిన మతం అని అంత కుసంస్కారులం కాదు మేము.
హ్మ్. అలా అనలేమని అప్పుడు కూడా చెప్పారు మీరు.
అప్పుడు కూడా చెప్పాం.
హ్మ్. ఓకే.
నా పిల్లలు ఎవరు కూడా మీరు ఈ నిందలకు భయపడొద్దు. అయితే లైవ్లో చెప్తున్నా, ఇక్కడ ఉన్నోళ్ళు కానీ ఇంకా దూరాన ఉండి వింటున్నోళ్ళు కానీ ఈ పీస్ కట్ చేసి వైరల్ చేయాలి అజయ్. ఇక్కడ ఉన్నోళ్ళు కానీ దూరం ఉన్నోళ్ళు కానీ, ఓఫీర్ గారు నిజంగానే మంచోడు కాదు అనుకున్నోళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు ఆ కుక్కలతోనే ఏకీభవించండి. అది అంటే దూరంగా ఉన్నోళ్ళ కొరకు చెప్తున్నా. దూరం ఉన్నోళ్ళు కానీ దగ్గర ఉన్నోళ్ళు కానీ, అరే ఇదంతా బక్వాస్, ఇదంతా వ్యర్థమైన ప్రేలాపన, ఆయన అటువంటి వాడు కానే కాదు, అట్లా చేసేవాడు కానే కాదు అని నమ్మకం ఉన్నోళ్ళందరూ కూడా యూట్యూబ్కు రిపోర్ట్ చేయండి. ఇది అబ్యూజివ్, ఇది దూషణకరమైన డ్యామేజ్ కలిగించేటటువంటి క్యారెక్టర్ అసాసినేషన్ చేసే, ఒక పెద్ద మనిషిని అనవసరంగా అవమానం పాలు చేసే అసత్యపు ఆరోపణలతో కూడిన ఈ వీడియోస్. వీళ్ళు ఈ మొత్తం ఎనిమిదో పది ఛానల్స్ ఉన్నాయి. వీళ్ళందరూ ఇలా చేస్తున్నారు. ఇదివరకే వీళ్ళ మీద కేసులు కూడా ఉన్నాయి కనుక వీళ్ళ ఛానల్స్ మూయించండి అని రిపోర్ట్ కొట్టేసేయండి. అందరూ కొట్టేసారు. అది అంతవరకే. కూర్చొని ఏడవద్దు, కుమిలి కుమిలి ఏడవద్దు. ఒక కుక్క అరిసింది అనుకో ఛాయ్ అంటాం అంతేగాని ఆ పక్కన కూర్చొని ఎందుకు అరుస్తుందని ఏడుస్తావు నువ్వు. అరిసే కుక్కను చూసి ఛాయ్ అంటే వెళ్ళిపోద్ది అంతే. అది అనవసరంగా నాకు ఛాయ్ గుర్తొచ్చింది ఇప్పుడు. అనవసరంగా ఎక్కువ దాన్ని మనసుకు తీసుకోవద్దు. సింపుల్గా యూట్యూబ్ వాళ్ళకి ఒక రిపోర్ట్ కొట్టండి, ఇది బ్లాక్ చేయించండి సార్, ఇదంతా కూడా అబద్ధాలతో కూడుకున్నటువంటి ఒక పెద్ద మనిషిని డ్యామేజ్ చేయడానికి దురుద్దేశపూర్వకంగా చేస్తున్నారు కనుక దీన్ని డా దీన్ని మూయించేసేయండి అని ఎన్ని వేల మంది నా అభిమానులు ఉన్నారో అన్ని వేల మంది కూడా రిపోర్ట్ కొట్టండి, ఇది నా పిలుపు. అంతేగాని ఇంకా ఎక్కువ బాధపడదు. మన పని మనం చేద్దాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మనం ధైర్యంగా మనం ముందుకు సాగుదాం. దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. దేవునికి స్తుతి కలుగునుగాక.